వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రాశుల ఫలితాలు ఏవైతే ఉన్నాయో పన్నెండు రాశులకు సంబంధించి జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కేవలం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి మాత్రమే మనం చెప్పుకుంటున్నాము. ప్రేక్షకులకు ఒక సందేహం రావచ్చు, రాశి ఫలితాలు అనేటువంటివి ఉగాది నుంచి మళ్ళీ ఉగాది ప్రారంభమయ్యేంత వరకు కదా, ఈ కొత్త సాంప్రదాయం ఎక్కడిది అని చెప్పి మనం కూడా చాలామంది అనుకుంటూ ఉంటుంటాం. కాకపోతే మనకు ఒకటి ధర్మ సూత్రము గురించి మనం తెలుసుకున్నట్లయితే ప్రపంచమంతా ఒక విషయమై ఏకతాటి మీదకి వచ్చినప్పుడు ఆ విషయమంతా కూడాను ధర్మబద్ధమే అవుతుంది అని చెప్పి మనకు శాస్త్ర ప్రమాణము. కావున ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నూతన సంవత్సరంగా, మనము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఆంగ్ల నూతన సంవత్సరంగా భావిస్తూ ఈ యొక్క ఫలితాలు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు చెప్పుకుంటున్నాము. అంతే తప్ప ఉగాది టు ఉగాది మనం చెప్పుకోవట్లేదు. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు విశ్వావసునామ సంవత్సరంగా ఉగాది రాశి ఫలితాలు కూడా మనం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ చిన్న మార్పును గమనించి అందరూ అంగీకరిస్తారనేటువంటి భావంతో కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకు గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం కొంత వివరణాత్మకంగా విశ్లేషణాత్మకంగా తెలియజేసు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక గమనించినట్లయితే తులారాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండబోతుంది. కోరిన కోరికలు, సంకల్పం నెరవేరే దిశగా మీకు గ్రహాలన్నీ కూడాను అనుకూలించే స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇక ఆలస్యం దేనికి, ఇక ప్రయత్నాలు మొదలు పెట్టండి, ఇందులో సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకు గ్రహాలు, గోచారరీత్యా గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉండబోతున్నాయి. ప్రయత్నమే మీది ఆలస్యం. ఎలాంటిదంటారా, ఎందువల్ల ఇంత గొప్పగా ఉంటుంది ఈ సంవత్సరం తులారాశి వారికి అనుకుంటారా? ఇక వీక్షించండి. ఇక తులారాశి వారికి చూసుకున్నట్లయితే గురువు గారు అనగా తొమ్మిది మే వరకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కానీ ముప్పై మార్చి వరకు వక్రీకరించి స్థితి పొందినటువంటి కారణం చేత సప్తమ రాశి ఫలితాలు కూడా ఇస్తాడు. ఇక ఫస్ట్ ఏప్రిల్ నుంచి తొమ్మిది మే వరకు వృషభ రాశిలో సంచారం, తొమ్మిది మే నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు మిథున రాశిలోకి సంచార ప్రభావము. ఇక ఇరవై ఎనిమిది సెప్టెంబర్ నుంచి పదకొండు నవంబర్ వరకు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఇక పన్నెండు నవంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రీకరించి స్థితి పొంది ఉంటాడు. ఈ కారణం చేత వీక్షించేటువంటి తులారాశి వారికి గురుబలము సంపూర్ణంగా ఉన్నటువంటి రాశి ఏదయ్యానంటే తులారాశి. పన్నెండు రాశులలో సంపూర్ణముగా ఉన్నటువంటి గురుబలం సంపూర్ణంగా ఉంది. ఉన్న పన్నెండు రాశుల్లో తులారాశికి అద్భుతమైనటువంటి స్థితి అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళలకి ఈ యొక్క గురుబలం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం చూసుకుంటే మీకు గమనించుకున్నట్లయితే ముప్పై మార్చి వరకు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా గత సంవత్సరంలో ఏర్పడినటువంటి భాగస్వాముల మధ్య విభేదాలు, జీవిత భాగస్వాముల మధ్య, దంపతుల మధ్య ఉన్నటువంటి విభేదాలు సమసిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. అనగా వివా వివాదాలు సద్దుమణుగుతాయి. వివాహం కావలసినటువంటి మహిళలకి, యువతులకి వివాహాలు నిశ్చయమవుతాయి. అద్భుతమైనటువంటి ప్రగతి ఉంటుంది. ఫస్ట్ జనవరి నుంచి ముప్పై మే ముప్పై మార్చి వరకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. కాకపోతే గుడ్డిలో అనగా ఎంత చంద్రుడికైనా ఒక మచ్చ ఉన్నట్టుగా ఈ యొక్క తులారాశికి ఒకటి ఏప్రిల్ నుంచి తొమ్మిది మే వరకు అనుకూలంగా లేదు. ఈ గడ్డు కాలము కేవలం ఒక నలభై రోజులు మాత్రమే మీరు పొందుతారు. ఇక మూడు వందల అరవై ఐదు రోజుల్లో నలభై రోజులు ఏ పాటి, మిగతా మూడు వందల ఇరవై ఐదు రోజులు అనుకూలమే కదా. కాబట్టి ఎందుకు అనుకూలంగా అవుతున్నాడు అంటే తొమ్మిది మే నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు గురుడు. ఈ యొక్క తొమ్మిది మే నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ మధ్యకాలంలో విదేశీ యానం కోసం ఎదురు చూసేటువంటి యువతులు ఎవరైతే ఉన్నారో విదేశీ విద్య కోసమై తప్పకుండా వాళ్ళు విదేశీ యానానికి మీరు రాసి పెట్టుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. ఇక నవమ స్థానంలో గురు ప్రభావం చేత తొమ్మిది మే నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు ప్రధానంగా పుట్టింటి వారి తరపు నుంచి, అత్తింటి వారి తరపు నుంచి ఏర్పడినటువంటి ఈ యొక్క ఆస్తి వివాదాల సమస్యలు, లిటిగేషన్స్, కోర్టు సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను పరిష్కారం అయ్యే దిశగా మీ యొక్క జీవితం ఉండబోతుంది. ఇక ఇరవై ఎనిమిది సెప్టెంబర్ నుంచి పదకొండు నవంబర్ మధ్యకాలంలో అతిచారం చేత గురుడు దశమ స్థానంలో కేంద్రీకరించున్నటువంటి కారణం చేత ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళలకి గొప్ప బాధ్యతలు అనేటువంటివి వస్తాయి. కుటుంబంలో పెద్ద బాధ్యతగా, పెద్ద దిక్కుగా మారుతారు. లేదా చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పెద్ద తరహా మీకు లభిస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక పన్నెండు నవంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు కర్కాటకంలోనే వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ నవమ స్థాన ఫలితం సంపూర్ణముగా ఒక నలభై ఒక ముప్పై తొమ్మిది రోజులు, నలభై రోజులు తప్ప అన్ని రోజులు గురు గురువు గారు మీకు సంపూర్ణంగా అనుకూలిస్తున్నారు. ఇక వద్దాం శని భగవాన్ దగ్గరికి వచ్చినట్టయితే ప్రధానంగా పదిహేను ఏప్రిల్ వరకు శని పంచమ స్థానంలో సంచారం చేస్తూ పదహారు ఏప్రిల్ నుంచి షష్టమ స్థానంలోకి ప్రవేశం చేస్తాడు. కాబట్టి ఈ పదహారు ఏప్రిల్ నుంచి ఎప్పటి వరకు నైన్త్ అక్టోబర్ వరకు మీనంలో ఉంటారు. అయితే జూలై ఎనిమిది నుంచి మళ్ళీ వక్రీకరించినటువంటి ఫలితం కారణం చేత పదహారు ఏప్రిల్ నుంచి జూలై ఎనిమిది వరకు వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి కింది స్థాయిలో వారి యొక్క సహాయ సహకారాలు అందడం వల్ల చక్కగా ఎదుగుదల అనేటువంటిది ఈ శని భగవానులు వారు ఇస్తారు. జూలై ఎనిమిది నుంచి వక్రీకరించిన కారణం చేత పంచమ రాశి ప్రభావాలు, అలాగే అక్టోబర్ పదిన మళ్ళీ వక్రీకరించి కుంభంలోనే వక్రీకరించినటువంటి కారణం చేత అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు గురు శని భగవానుల వారు మీకు అర్ధాష్టమ శని దోషాన్ని ఆపాదించబోతున్నారు. ఇక్కడ ఒక్కటే కొద్దిగా శని ప్రభావం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఎందుకనంటే తులారాశి వారికి అసలు శని దోషం అంటూ లేదు, ఇక భవిష్యత్తులో ఒక నాలుగైదు సంవత్సరాల వరకు ఉండదు. కానీ ఈ యొక్క శనివారు కుంభరాశిలో వక్రీకరించిన కారణం చేత అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు అర్ధాష్టమ శని దోష ప్రభావాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు మధ్యకాలంలో స్థానచలనం కానీ గృహ మార్పులు కానీ ఏర్పడతాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. పుట్టింటి వారి యొక్క ఆరోగ్యం శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ తులారాశిలో జన్మించినటువంటి మహిళలకని చెప్పవచ్చు. ఇక రాహుకేతులకు చూసుకున్నట్లయితే రాహు పంచమ స్థానంలో పదహారు మే వరకు, కేతువు ఈ యొక్క వ్యయస్థానంలో పదిహేను మే వరకు. తదనంతరం ఈ యొక్క రాహు గారు పదిహేనో స్థానం పదిహేనో తారీఖు మే నుంచి ఈ సంబంధించినటువంటి కుంభరాశి మీనరాశిలో ఉంటారు. పదిహేను మే వరకు కేతు కన్యారాశిలో, పదహారు మే నుంచి కేతు సింహరాశిలో, అలాగే రాహువు ఈ కుంభరాశిలో సంచారం చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా పదహారు మే తర్వాత రాహుకేతులు కూడా అనుకూలంగా ఉండబోతున్నారు. పదహారు పదిహేను మే వరకు కేతుగ్రహ ప్రభావంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఒకేసారి ఎప్పుడు వస్తాయి? గురువు బాగోలేడు, అలాగే శని కూడా బాగోలేనటువంటి ఫస్ట్ ఏప్రిల్ నుంచి నైన్త్ మే మధ్య కాలంలో గురువు, శని, రాహు, కేతులు నాలుగు గ్రహాలు బాగోలేవు. కాబట్టి ఈ సంబంధించినటువంటి నలభై రోజుల సమయమే మీ యొక్క జీవితంలో తులారాశిలో జన్మించినటువంటి మహిళలకి కీలకమైనటువంటి సమయం. కాబట్టి ఈ ఫస్ట్ ఏప్రిల్ నుంచి మే తొమ్మిది వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎవ్వరున్నప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా తీసుకోదలిచినప్పుడు పెద్దలతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఎటువంటి గొప్ప పనులు చేపట్టకండి. డబ్బులు అప్పుగా ఎవరికి ఇవ్వకండి, అవి రాని బాకీలుగా ఉండిపోతాయి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా రెస్టారెంట్ బిజినెస్, జనరల్ స్టోర్ నడిపేటువంటి వాళ్ళు, సూపర్ మార్కెట్ నడిపేటువంటి వాళ్ళు, కర్రీ పాయింట్ నడిపేటువంటి వాళ్ళు, అలాగే hotel, boarding and lodging, educational institutions నడిపేవాళ్ళు, jewellery రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, పండ్ల వ్యాపారస్తులు, తీర్థయాత్రలు మరియు ఈ యొక్క పూజా ద్రవ్యాలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, వివిధ వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా లేడీస్ ఎంపోరియం, బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే క్లాత్ స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడాను గురువు సంపూర్ణంగా యోగిస్తున్నాడు. కాబట్టి వ్యాపార విస్తరణ ఏదైనా చేయాలనుకున్నప్పుడు వెంబడే చేసి పడేయండి. ఫస్ట్ ఏప్రిల్ నుంచి మే నైన్త్ వరకు గుర్తుపెట్టుకోండి. ఈ డేట్ ఎప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, ఎందుకనంటే ఇవే కీలకం మీ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళ జీవితంలో. ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి ఈ వృత్తులందరికీ ఈ చెప్పినటువంటి ఇప్పటివరకు చెప్పినటువంటి వృత్తులు ఏవైతున్నాయో ఆ వృత్తిలో వ్యాపార విస్తరణకి బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది, అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి రాశుల్లో జన్మించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు ఉంటాయి. సంబంధం లేదు, చక్కగా ఉంటుంది, కోరుకున్న చోటకి బదిలీలు అవుతాయి. అయితే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి సంవత్సరం అంతా బాగుంటుందా? ఉద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుందా? లేదా కొత్త ఉద్యోగం అయితే ఎప్పుడు మారాలి? కొన్ని సమయాలు అంటూ ఉంటాయి కదా. కాబట్టి మీరు ఉద్యోగ ప్రయత్నం చేసేటప్పుడు కొన్ని సమయాలు మీకు తెలియజేస్తాను. లేదా ఉన్న సంస్థలో చాలి చాలని జీతంతో ఇబ్బంది పడుతున్నప్పుడు వేరే సంస్థకి వెళ్ళాలనే కోరికతో ఉంటారు. కాబట్టి ఆ వేరే సంస్థలో అన్నప్పుడు గమనించుకున్నట్లయితే ఎప్పుడు మనం ప్రారంభించాలి? ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే డిసెంబర్ పది పదిహేను నుంచి డిసెంబర్ ముప్పయో తారీఖు వరకు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ముప్పయో తారీఖు వరకు అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సమయం ఎప్పటి నుంచి మార్చి పదమూడు నుంచి ఏప్రిల్ పన్నెండు మధ్యకాలం సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క జూలై పదిహేను నుంచి సెప్టెంబర్ పదహారు ఉన్నటువంటి మధ్యకాలము సంపూర్ణముగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి, ఉద్యోగ మార్పుకి సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి సినీ రంగంలో పనిచేసే వాళ్ళు, సీరియల్స్ రంగంలో సీరియల్స్లో పనిచేసేటువంటి వాళ్ళు, అలాగే సోషల్ మీడియా, అలాగే ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, సంగీతము, సాహిత్యము, నాట్యము, నాటకాలలో ఉన్నటువంటి వాళ్ళు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో వర్క్ చేసేటువంటి తులారాశి వాళ్ళకి ఆదాయంతో కూడుకున్నటువంటి ప్రజాదరణ కలిగినటువంటి ప్రాజెక్టులో మీకు సైన్ అవు సైన్ అవుతారు. అనగా అన్ని ప్రాజెక్టులు మీకు ప్రజాదరణ, డబ్బుని కూడా మీకు అందజేస్తాయి. తద్వారా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి విద్యార్థినులు, యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కటి దైవానుగ్రహం వలన సంపూర్ణమైనటువంటి ఉత్తీర్ణత శాతం పొందుతారు. కోరుకున్న చోట మీకు విద్యాలయాల్లో ప్రవేశము కలుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి చక్కగా వ్యాపార విస్తరణ చేసుకుంటే అద్భుతమైన కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టడం, ఈ సంవత్సరంలోనే వాటిని ముగించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అనగా ఈ సంవత్సరం మొత్తం అధిక లాభాల బాటలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. న్యాయవాద అనగా కోర్టు సమస్యలు, చికాకులు ఈ సంవత్సరంలో పూర్తిగా తీర్చుకోగలుగుతారు. ఇక సంబంధించినటువంటి ఎడిబుల్ ఆయిల్లో ఉన్నటువంటి వాళ్ళు, స్టీల్ వ్యాపారస్తులు, ఇనుముతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, పెట్రోల్ బిజినెస్ ఇట్లాంటి రంగంలో ఉన్నటువంటి మహిళలు చాలా అద్భుతంగా యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఈ శని భగవాన్లు అనుకూలించిన కారణం చేత ఈ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు మధ్య కాలంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. ఇక గమనించుకుంటే ఓవరాల్గా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కొంత అనారోగ్య సమస్యలు అనేటువంటివి సాధారణంగా ఒకటి జనవరి నుంచి పంతొమ్మిది మే వరకు కొంత అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా మిస్క్యారీస్ అవుతుండడం కానీ, లేకపోతే ఇండైజేషన్ మరియు ఎసిడిటీ ప్రాబ్లంతో బాధపడుతుంటారు. సంతానం కోసం ప్రయత్నించేటువంటి మహిళలకి ఖచ్చితంగా సంతానం చేతికి అందుతుంది, వివాహం కూడా అవుతుంది. ఇక ఇన్ని విధాలుగా యోగదాయకంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉద్ధృతమైనటువంటి జీవితాన్ని పొందుతున్నప్పుడు నరుల దృష్టి మీ మీద పడుతుంది. నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, ఎంత గొప్పవాడికైనా సాక్షాత్తు భగవంతుడికైనా నరదృష్టి సాగితే అచేతనుడైపోతాడు. కాబట్టి నరదృష్టి అంతటి గొప్పది. కాబట్టి ఇటువంటి తులారాశిలో జన్మించినటువంటి మహిళల యొక్క జీవితం చాలా బాగుండాలనేటువంటి ఒక సదుద్దేశంతో కొన్ని గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఏంటనంటే మీ యొక్క సంకల్పం నెరవేరాలి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే చెప్పి మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే సంవత్సరం పొడుగుతా శనివారు అన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తున్నారు కాబట్టి శనిదోష నివారణ హోమాలు. ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోష ప్రభావాలు. కావున ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఈ సంబంధించినటువంటి జనవరి పదమూడవ తారీఖు రోజున శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైలంలో కానీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ప్రతి ఆ దరిమిల ప్రతి నెల ఒక గొప్ప తిథి రోజున మీ కుటుంబ సభ్యుల గోత్రనామాదులతో ఈ కార్యక్రమాలు ప్రతి నెల జరిపించడం జరుగుతుంది. వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు వివాహం అయితే కనుక మీ భర్త, మీ పిల్లల జాతకం మీ మీద ప్రభావం చూపుతుంది. వివాహం కాకుంటే తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళ జాతకం మీ మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి కుటుంబ సభ్యుల గోత్రనామాలతో ఈ యొక్క కార్యక్రమం చేయించడం జరుగుతుంది. కావున అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వీటి రిజిస్ట్రేషన్ వివరాలను తెలుసుకోగలరు. అలాగే తండ్రి వైపు మరియు మామగారి వైపు భర్త మామగారి వైపు భర్త తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మీ మూడు తరాలు ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, అలాగే road accident, fire accident, suicide attempt ఇలాంటివి, అలాగే liver problem, kidney problem, cancer రోగాలతో ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించినా అరవై సంవత్సరాల లోపల మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా చనిపోయినా వాటిని పితృదోషం అని అంటారు. కాబట్టి ఇట్టి పితృదోష నివారణార్థమే ప్రతి నెల కూడా నిజాయితీగా పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సాధారణంగా ఈ సంవత్సరం మొత్తం కూడా వచ్చేటువంటి సర్వ సమస్యల నివారణకి ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ప్రతిరోజు లేదా అవకాశం ఉన్నప్పుడల్లా శివాలయ సందర్శనం, ఈశ్వర అర్చన, అమ్మవారి సందర్శనం ఇవి చేసుకుంటుంటే చాలా మటుకు సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాల కంటే విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మ జాతకంలో జరుగుతున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.